నేస్తాలందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో అయితే చామదుంపల కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఆనియన్స్, అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చామదుంపల్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇలా అయితే వాటిని నీట్గా వలుచుకోవాలి. పైన పార్ట్ మొత్తం సపరేట్ చేసుకోవాలి. చామదుంపల కర్రీ ప్రెగ్నెంట్ లేడీస్ తింటే వాళ్ళకి చాలా మంచిది. అదేవిధంగా పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మోకాల్లో గుజ్జు లేని వాళ్ళకి ఇలాంటి చామదుంపల కర్రీ ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని నేనైతే విన్నాను. ఇలాగ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత, కలర్ చేంజ్ అయిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న చామదుంపలను అందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు వాటిని కూడా అందులో ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్, పసుపు, టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకొని కొంచెం బాగా కలుపుకున్న తర్వాత చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి టేస్ట్కి సరిపడా. మొత్తం కలిపి మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కర్రీకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.